You have no one to undo your burdens to. He was moved with compassion. And he spoke to them words of comfort, words of grace. He never condemned anybody. With everlasting love, I will have compassion on you, says the Lord your Redeemer.
నిత్యమైన ప్రేమతో, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు.
Jesus loves you.
యేసు మిమ్ములను ప్రేమించుచు ఉన్నారు.
He came to earth just to show his love to humanity.
మానవాళికి తన ప్రేమను కేవలం చూపించడానికే ఆయన భూమి మీదకు వచ్చారు.
And when he came amongst the people,
ఆయన ప్రజల మధ్యకు వచ్చి ఉన్నప్పుడు
he saw that they were like sheep without a shepherd to care for them.
వారి కోసం జాగ్రత్త వహించే కాపరి లేని వారిగా, వారు చెదరని వారిగా ఉండాన్ని ఆయన చూచారు.
He was moved with compassion.
ఆయన కనికరముతో చలించిపోయారు.
And he spoke to them words of comfort,
ఆయన వారితో ఆదరణ వాక్కులను మాట్లాడి ఉన్నారు, కృపాసహితమైన మాటలు.
words of grace. He never condemned anybody.
ఆయన ఎప్పుడు ఎవరికి శిక్షావిధి పలకలేదు.
He said, Come to me, all you that labor and are heavy laden.
ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన వారలారా, నా యొద్దకు రండి అన్నారు.
You have no one to undo your burdens to.
మీ యొక్క భారములను కూడా తీసివేయడానికి మీకెవరునూ లేరు.
Come to me, I will give you rest.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును.
And he laid his hands on everyone who was sick
ఆయన రోగులుగా ఉన్న ప్రతి వారి మీదను తన చేతులుంచారు.
and he healed them.
ఆయన వారిని స్వస్థపరిచారు.
He raised the dead.
ఆయన మృతులను తిరిగి లేపారు.
He fed the hungry,
ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టారు.
being moved with compassion.
కనికరముతో చలించిపోయిన వానిగా ఉన్నారు.
And finally, he gave his life on the cross that everyone's sins may be forgiven.
చివరిగా అందరి పాపముల యొక్క క్షమాపణ కోసమై ఆయన సిలువలో ప్రాణము పెట్టి ఉన్నారు.
So that by the blood of Jesus, everyone's sin can be washed away and cleansed.
యేసు రక్తము ద్వారా ప్రతి వారి రక్తము కడిగివేయబడి వారు శుద్ధీకరించబడులాగుననే
Jesus has the same compassion to make you live also.
మిమ్మును కూడా జీవింప చేయుటకు యేసు అదే కారుణ్యమును కలిగి ఉన్నారు.
Because of his everlasting love, his compassion will flow into you and resurrect your life again.
ఆయన నిత్యమైన ప్రేమను బట్టి ఆయన కారుణ్యము మీలోనికి ప్రవహించి మీ జీవితానికి మరలా పునరుద్ధానమును కలిగించును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
There's a beautiful testimony of Brother Ravinder from Mumbai.
Mumbai నుండి సహోదరులు రవీంద్ర గారి యొక్క అద్భుతమైన సాక్ష్యం ఉన్నది.
He had chronic stomach illness.
for three long years.
మూడు సుదీర్ఘ సంవత్సరాలుగా జటిలమైన ఉదర సమస్య ఉన్నది.
Couldn't eat properly.
సరిగ్గా భోజనం చేయలేరు.
Used to vomit everything.
అంతయు కూడా వాంతి చేసుకుంటూ ఉంటారు.
He received so many treatment, but no medicine could help him.
ఎన్నో వైద్యాలు చేశారు కానీ ఏ ఔషధం కూడా అతనికి సహాయం చేయలేకపోయింది.
He became skin and bone.
అతడు ఎముకల గూడులా మారిపోయాడు.
He was working for a printing press.
ముద్రణ విభాగములో పనిచేయిచూ ఉన్నాడు.
Because of his ill health, he could not perform his duties.
అతని అనారోగ్యాన్ని బట్టి అతని యొక్క విధులు సరిగ్గా నిర్వహించలేకపోయాడు.
One day the owner rebuked him for his bad performance.
ఒక రోజున అతను సరిగ్గా పని చేయలేనందువల్ల యజమాని అతన్ని ఎంతగానో దారుణంగా గద్దించాడు.
He was vexed with life and contemplated suicide.
అతనికి జీవితం మీద విరక్తి కలిగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు.
He went to the beach in Mumbai and was searching for a place to jump on the sea rocks and end his life.
అతడు ముంబై సముద్ర తీరానికి వెళ్ళి ఆ రాళ్లగుట్టల మీద ఒక ప్రాంతాన్ని కనుగొని అక్కడ దూకి చనిపోవాలి అనుకున్నాడు.
At that moment, he got a call from someone saying, go to Jesus Calls Bandra Prayer Tower.
ఆ సమయంలోనే బాంద్రాలోని యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురానికి వెళ్ళవలసినదిగా అతనికి ఫోన్ కాల్ రావడం జరిగింది.
He never knew anything about Jesus,
అతనికి యేసు గురించి ఏమాత్రము కూడా తెలియదు.
never knew anything about Prayer Tower.
ప్రార్థనా గోపురం గురించి కూడా ఏమీ తెలియదు.
He ignored the call and was searching for the place to commit suicide.
అతను ఆ కాల్ పట్టించుకోకుండా ఆత్మహత్య చేసుకోవడానికి స్థలం కోసం వెతుకుతూ ఉన్నాడు.
The call came again
మరలా ఆ కాల్ వచ్చింది.
and said, go to Jesus Calls Bandra Prayer Tower.
యేసు పిలుచున్నాడు బాంద్రా ప్రార్థనా గోపురానికి వెళ్ళండి అని చెప్పారు.
He went there.
అతను అక్కడికి వెళ్ళాడు.
The prayer warrior welcomed him with God's love and compassion.
ప్రార్థనా యోధులు దేవుని ప్రేమ కారుణ్యముల చేత వారిని ఆహ్వానించడం జరిగింది.
Ravinder poured out his heart and cried to him.
Ravinder తన హృదయాన్ని కృంభరించి అక్కడ అతను మొర్రపెట్టి ఉన్నాడు.
And the prayer intercessor prayed for him in the name of Jesus.
ప్రార్థనా విజ్ఞాపనకర్తలు యేసు నామములో అతని కోసం ప్రార్థించారు.
That night he could eat his dinner in peace.
ఆ రాత్రి సమాధానంగా రాత్రికాల భోజనం అతను చేయగలిగాడు.
No vomiting.
వాంతి చేసుకోవడం లేదు.
He slept peacefully.
సమాధానంగా నిద్రపోయాడు.
He got up in the morning, felt absolutely healthy.
ఉదయకాలమునే లేచాడు. అక్షరాల ఆరోగ్యంగా ఉన్నట్లు అనిపించింది.
The stomach illness had gone away.
ఉదరంలో ఉన్న జబ్బంతా కూడా వెళ్ళిపోయింది.
This miracle touched his heart.
ఈ అద్భుతం అతని హృదయాన్ని తాకి ఉన్నది.
And he came to the prayer tower
అతడు ప్రార్థనా గోపురానికి వచ్చాడు.
and surrendered his life to the Lord.
తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి ఉన్నాడు.
His whole health was restored again.
అతని ఆరోగ్యమంతయు తిరిగి మరలా పునరుద్ధరింప చేయబడింది.
He started with great zeal to work in his company again.
అతడు మరలా తన కంపెనీలో గొప్ప ఉత్సాహంతో పనిచేయడాన్ని ప్రారంభించాడు.
Seeing his performance, he was promoted as manager in his company.
అతని ప్రతిభను చూచి ఆ యొక్క కంపెనీ వారు యాజమాన్యపు స్థాయికి పదోన్నతి ఇచ్చారు.
Today, he is a volunteer in the Jesus Calls Prayer Tower,
ఈరోజు అతను యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురంలో స్వచ్ఛంద సేవకుడు.
supporting the mission to pray for others.
ఇతరుల కోసం ప్రార్థన చేసే పరిచర్యకు సహకారం అందిస్తూ ఉన్నాడు.
God's everlasting love.
దేవుని యొక్క నిత్యమైన ప్రేమ.
Oh, through His compassion, He will set everything right for you.
ఆయన కారుణ్యము ద్వారా మీ జీవితంలో మీకు సమస్తాన్ని ఆయన సక్రమపరచగలరు.
Father, I pray this grace upon everyone who is watching now.
తండ్రి, వీక్షిస్తున్న ప్రతి వారి మీదకి ఇట్టి కృప రావాల్సినదిగా ప్రార్థన చేయుచున్నాను.
Anoint them with thy Holy Spirit.
మీ పరిశుద్ధాత్మ చేత వారిని అభిషేకించండి.
Transform their life.
వారి జీవితాలు రూపాంతరపరచండి.
Everything that is troubling them, let it leave in Jesus' name.
వారిలో కలత కలిగిస్తున్న సమస్తము యేసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Give them good health, strength, wisdom, grace to perform,
వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, జ్ఞానమునివ్వండి, ప్రతిభ కొరకై కృపనివ్వండి, ఆశీర్వాదకరమైన భవిష్యత్తును అనుగ్రహించండి.
and a blessed future. Nothing should ever touch them.
ఎప్పటికీ ఏది వారిని తాకకూడదు.
Cover them under your blood
మీ రక్తము క్రింద వారిని కప్పండి.
and let them surrender to you and be made as your children.
మీకు సమర్పించబడి ఉన్న వారిగా మీ బిడ్డలుగా వారిని చేసుకొనండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.